బైబిల్లో ఒక శతాధిపతి ఉంటారు. ఆయన విశ్వాసం చాలా గొప్పది. యేసు ప్రభువే చెప్పారు ఆయన గురించి. అలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు ఆయన. కాబట్టి ఈరోజు ఆయన విశ్వాసాన్ని మనం ధ్యానం చేసినట్లయితే మనం కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగి జీవించడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. బైబిల్లో ఒక శతాధిపతి దేవుడి దగ్గరికి వస్తారు. ఆయన ఒకసారి దేవుడి దగ్గరికి ఎందుకు వస్తారంటే, యేసు ప్రభు దగ్గరికి ఆయన చెప్తారు, నేను శతాధిపతిని, నేను కూడా అధికారం ఉంది నాకు, 100 మందికి అధిపతిని నేను, ఒకళ్ళని రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. అయినా కూడా నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే, నా దాసుడు పక్షవాయువు చేత బాధపడుతున్నాడు, కాబట్టి నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు. కాబట్టి ప్రభువా, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు బాగుపడతాడు అని విశ్వాసంతో కూడినటువంటి మాటలు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన చెప్తారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. ఆయన దాసుడిని తీసుకురాలేదు, శతాధిపతి యొక్క దాసుడిని తీసుకొని రాలేదు దేవుని దగ్గరికి. ఆయన ఒక్కడే వచ్చాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువు నిజమైన దేవుడని శతాధిపతి విశ్వసించాడు. యేసు ప్రభువుకి అధికారం ఇయ్యబడి ఉందని ఆయన విశ్వసించాడు. కాబట్టే ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడు అని హృదయపూర్వకముగా విశ్వసించి గ్రహించి యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. దేవుడు వెంటనే అంటారు కదా, గొప్ప విశ్వాసం ఉంది నీకు, నువ్వు వచ్చిన ప్రకారంగా, నీ విశ్వాస ప్రకారంగా నీ దాసుడు బాగుపడతాడు అని దేవుడు చెప్తారు. వెంటనే దేవుడు ఇంకో మాట అంటారు, ఇట్లాంటి గొప్ప విశ్వాసం నేను ఇశ్రాయేలీలలో కూడా నేను చూడలేదు, అలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు ఈయన అని దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఈరోజు నువ్వు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? నీ విశ్వాసం ఎలా ఉంది దేవునిలో? చిన్న చిన్న సమస్యలకే నువ్వు కదిలించబడుతున్నావా, లేకపోతే నువ్వు స్థిరముగా ఉన్నావా? ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీ విశ్వాసం స్థిరముగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకే నువ్వు అదిరిపోకూడదు. ఈ లోకంలో అలలు కొడతా ఉంటాయి నిన్ను, కానీ నువ్వు ఏమాత్రం తొట్టిల్లకూడదు. స్థిరమైన విశ్వాసం కలిగి ఈ లోకంలో నువ్వు ప్రయాణం చేయాలి. దేవుడు నిన్ను రక్షిస్తారు, ఆయన నిన్ను కాపాడతారు, ఆయన నిన్ను గమ్యస్థానానికి చేర్చుతారు అనేటువంటి విశ్వాసం కలిగి నువ్వు ఉండాలి.
ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆ తీరానికి తీసుకొని వెళతారు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు నమ్మితే చాలు, ఆయన గొప్ప కార్యాలు చేస్తారు. ఎవరిని నమ్మాలి? యేసయ్యను నువ్వు నమ్మాలి. ఆయన కార్యము చేయగలడని నువ్వు నమ్మాలి. ఆయన అద్భుతాలు చేయగలడని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. శతాధిపతి నమ్మాడు, అందుకే శతాధిపతి దాసుని విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశారు. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా చేస్తారు. నా జీవితంలో కూడా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశారు కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నీ విశ్వాసం ఎలా ఉంది? నీ విశ్వాసం గొప్పగా ఉందా? ఎలా ఉంది దేవుని దృష్టిలో? సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. మంచి విశ్వాసం కలిగి జీవించు, విశ్వాస వీరునిగా జీవించు, దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఆశించు, దేవుని కోసం గొప్ప కార్యాలు తలపెట్టు విశ్వాసంతో. దేవుడు వాటిని సంపూర్తి చేస్తారు. నీ ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.